బ్యాగింగ్ అంటే అయిపోతుంది. రోజు అవన్నీ
అంటే ఇంకొక 3-4 డేస్లో అయిపోతుంది. సో ఫార్ వీళ్ళు ఇక్కడ 7,000 పర్చేజ్ చేశారు.
లాస్ట్ ఇయర్ ఎంత చేశారు?
8,000 చేశారు.
సో ఇంకా ఎంత వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
400-500.
4-500. లాస్ట్ కొంతమంది అక్కడక్కడ
ఓపీఎంఎస్ కూడా అంత కంప్లీట్ అయింది మ్యామ్. ఒక 700 పెండింగ్ ఉంది. మిల్లర్స్ ఇష్యూస్ కూడా కంప్లీట్ అయింది.
శ్రీనిధి వచ్చేసి 4,000 ఉంది ఆర్ఓ.
ఏది దగ్గర మీకు నాలుగులో?
సాయిరామ్ లోకల్.
అన్ని తీర్థాలు మనం రెండు సార్లు చేసినాం.
బ్యాగ్కి ఎంత వస్తుంది?
అంటే ఒకరిని 38 అట్లా కడుతుంది. 38, 39. మిగిలిన వేరే బ్యాగ్లో షిఫ్ట్ చేస్తాం. ఫస్ట్ వారం ముందుగా చేసినప్పుడు దాన్ని ఎంతైతే బయటకు వస్తుందో దాన్ని వేరే బ్యాగ్లోకి షిఫ్ట్ చేసి చేస్తున్నాం. కుట్టడం లేదు, కుట్ట వస్తుంది. అయితే ఆ పాత బ్యాగ్స్ ఏదైనా వస్తాయి సార్. కొత్త కండిషన్ అంటే సీల్ కాబట్టి కొంచెం ఇబ్బంది ఉంటుంది.
సీల్ కాబట్టి
సీల్ బ్యాగ్ ఏంటంటే మళ్ళీ ఉల్టా తీయాలి సార్. అది తీసేసి చేయడం వల్ల కొంచెం ఇబ్బంది.
ఇది మ్యాచర్ ఉందా?
మ్యాచ్ నైట్ పోసింది సార్.
ఇంకా అక్కడ చాలా కనిపిస్తుంది.
అది బాగా
కొంచెం పర్సనల్ వాళ్ళు రైతులు వాళ్ళు ఇట్లా పట్టించుకున్నామని.
ఇంకేమైనా ఇష్యూస్
ఆల్రెడీ మొత్తం టోటల్ 6 5 రూమ్స్, దానికి మొత్తం బిలో ఉన్నాయి. వాళ్ళకి ఆల్రెడీ ఇది కాదని చెప్పేసి పెంచి చేసుకున్నారు. వాళ్ళకి రేపు ఇంకా బెడ్ పోయలేదు. రేపు బెడ్ పోస్తే క్యాప్సింగ్ చేసేస్తుంది.
మీరు రోజు చెక్ చేస్తున్నారా అన్ని హౌసెస్ ఎంతవరకు వచ్చినాయి?
ఇప్పుడు ఆల్రెడీ మొత్తం టోటల్గా 32 హౌసెస్ మొత్తం టోటల్ సార్.
ఈరోజు 104 PL అయిపోయింది.
ఇది మనం ఏంటంటే లాస్ట్
లేట్ అయింది లాస్ట్ లాస్ట్.
ఈ మంత్ ఎండింగ్ వరకు ఎట్టి పరిస్థితుల్లో మొత్తం కవర్ కావాలి. లేదంటే
ఊర్లో ఎన్ని హౌస్ హోల్డ్స్?
పాపులేషన్ ఎంతమంది ఉంటున్నారు ఇంట్లో? నా కొడుకు, కోడలు. ఇప్పుడు శాంక్షన్ మీ పేరు మీద వచ్చిందా, కోడలి పేరు మీద వచ్చిందా? నా పేరు మీద. స్థలం ఏమి ఉంది? ఇంతకుముందు ఏమి ఇల్లు ఉండేది మీకు?
రేకులు.
డబ్బులు ఏమైనా వచ్చిందా? కావాలి కొంచెం ఒక నెల రోజుల వరకు అప్పు ఏమైనా కావాలి వచ్చి అందరికీ కూడా అవసరం ఉంది. ఎవరికైతే జెన్యూన్గా కావాలి, వాళ్ళు పెట్టుబడి అమౌంట్ కూడా పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి మీరు విఓ గ్రూప్ నుంచి ఇప్పియండి. వాళ్ళకి అమౌంట్ పడిన వెంటనే వాళ్ళు మళ్ళీ మీకు రిటర్న్ ఇచ్చేస్తారు.
మేడం, ఇప్పుడు కొంచెం తీసుకుంటే ఎవరికైనా అంతే సార్.
మీకు అది క్లియర్ చేపిస్తాం మ్యామ్.
నాకు కొంచెం జరగ సార్, సార్ ఉండని.
కమిటీ మెంబర్స్ కూడా చెప్పండి, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా కట్టడానికి?
అదే మేడం మా పరధనులు అయిపోయినాయి ఈ మంత్లో మేము
మీరు వెనక్కి రాని, వెనక్కి రాని. ప్రవీణ్.
ఇదివరకు తీసుకున్నా కదా.
తీసుకుంటా.
ఎవరి పేరు మీద శాంక్షన్ వచ్చిందమ్మా? నా పేరు. మీ పేరు మీద. ఇంట్లో ఎంతమంది? ఎక్కడ ఉండే ఇల్లు ఇప్పుడు ఏది? ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు మీరు?
అక్కడ రోడ్ సైడ్.
ఎప్పుడు మొదలు పెట్టినారు? 2 నెలలు.
నెలలు కాలేండి, నెల అవుతుంది, నెల అవుతుంది.
అంటే నెల నెల అయిపోయింది.
ఈ సెంటరు మార్కెట్ యార్డ్లో చూడటం జరిగింది. ఆల్మోస్ట్ మనకి ప్యాడీ పర్చేజ్ అనేది ఎండింగ్ స్టేజ్కి వచ్చింది. ఇప్పటి వరకు 80,000 మెట్రిక్ టన్స్ మనము పర్చేస్ చేయడం జరిగింది. దాదాపు 150 క్రోర్స్ మనం ఫార్మర్స్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది ఇప్పటికే. ఇంకా ఒక 2 వారాలు ఎక్కడైతే మిగిలిన ప్యాడీ ఉందో అవన్నీ కూడా మనము కొనుగోలు చేసి మిల్స్కి తరలిస్తాము. అండ్ అలానే ఏదైతే రైతులకి రావాల్సిన అమౌంట్, బోనస్ అమౌంట్ ఏదైతే ఉందో అవన్నీ కూడా ఆన్లైన్ అనేది ప్రాసెస్ చేస్తామని తెలియజేస్తున్నాము. రెండోది వీర్నారాయణపూర్ ఊర్లో ఇది సెలెక్టెడ్ విలేజ్ కాబట్టి ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు మొదటి దశలో శాంక్షన్ అయిన ఇల్లు 95 హౌసెస్లో ఇప్పటికే ఆల్మోస్ట్ ఒక 35 హౌసెస్ మార్కింగ్ చేసుకొని వివిధ స్టేజెస్లో ఉన్నారు. దాంట్లో చాలామందికి ఇప్పటికే ఫస్ట్ రౌండ్ ఆఫ్ పేమెంట్ కూడా అయింది. ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఎట్లా జరుగుతుంది అండ్ ఎంత ఖర్చు అవుతుంది, వాళ్ళు ఎప్పటికల్లా కంప్లీట్ చేసుకుంటారు, ఇవి చెక్ చేయడానికి రావడం జరిగింది. ఎవరికైతే అడ్వాన్స్ అమౌంట్ కానీ ఇట్లాంటివి ఏమైనా కావాల్సి వస్తుందో అది విఓ గ్రూపుల ద్వారా, మహిళల ద్వారా ఇప్పించడానికి అనేది కూడా మేము మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా ప్రయత్నం చేస్తున్నాము. సో that పెట్టుబడి చేతిలో లేని వాళ్ళు కూడా తొందరగా కట్టుకుంటే అమౌంట్ వాళ్ళు బిఎల్ స్టేజ్ కంప్లీట్ చేసుకున్న వెంటనే గవర్నమెంట్ నుంచి వాళ్ళ అమౌంట్ వాళ్ళకి అకౌంట్లో పడుతుంది కాబట్టి తొందరగా స్టార్ట్ చేసుకోవాలి. అలానే మనకి ఫస్ట్ వీక్ కానీ లేదంటే సెకండ్ వీక్ కల్లా వర్షాలు స్టార్ట్ అవుతాయి కాబట్టి దానికంటే ముందే ఎవరైతే శాంక్షన్ తీసుకున్నారో వాళ్ళందరూ కూడా కంప్లీట్ చేసుకోవాలి అనేది కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. అలానే ఇప్పుడు వేరే విలేజెస్ అన్నిట్లో కూడా శాంక్షన్స్ అనే ప్రక్రియ ఆన్ గోయింగ్ ఉంది. త్వరలోనే అవన్నీ కూడా మనము మినిస్టర్ గారి సమక్షంలో స్టార్ట్ చేసుకుంటామనేది కూడా తెలియజేస్తున్నాం. Thank you.
Madam, ఈ 95లో.
ప్యాడీ పనిలో ప్లస్ వరి ఇదంతా దీంట్లో బిజీ ఉన్నామంటున్నారు. రెండోది పెట్టుబడి అమౌంట్ అనేది ఒక రీజన్ చెప్తున్నారు. సో ప్యాడీది అయితే వాళ్ళు కొంచెం తొందరగా వాళ్ళే ఇంట్రెస్ట్ తీసుకొని ముందు పడాలనేది రిక్వెస్ట్ చేస్తున్నాం. పెట్టుబడి అమౌంట్ అయితే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా వాళ్ళని కూడా తొందరగా మొదలు చేసుకోవాలనేది రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.